హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ perininageswarao. ప్రజెంట్గా ఇప్పుడు వరంగల్లో ఉన్నాను. వరంగల్ భద్రకాళి రోడ్ అమ్మకానికి సిద్ధంగా ఉన్నటువంటి ఆ గణనాథుని, ఆ గణపతిని, స్వామిని మీకు చూపించడం జరుగుతుంది. చాలా చక్కగా వినాయక విగ్రహాలని రెడీ చేసి మనకి ఆస్వాదించే విధంగా వాళ్ళు అమ్మకానికి పెట్టుకున్నారు, రెడీ చేసి. చూడండి ఎంత అందంగా ఉందో. అన్నీ వర్షం వస్తామని చెప్పేసి కవర్ కప్పి ఉంచారు. చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. పెద్ద వినాయకుళ్ళు చాలా బాగున్నాయి చూడండి. మీకోసం చూపిస్తున్నాను. ఈ రోడ్డు మొత్తం ఉన్నాయి ఇలానే. ఇటు కూడా చూడండి, చెట్ల మధ్యలో వినాయకుడు ఎంత అందంగా ఉన్నారు. ఈ రోడ్డు భద్రకాళికి వెళ్ళే టెంపుల్ రోడ్డు ఇది. నేను భద్రకాళికి వెళ్ళి మెయిన్ రోడ్డుకు వస్తున్నాను. మెయిన్ రోడ్డుకు వచ్చే ముందు ఇవన్నీ ఉంటాయి ఇక్కడ. అమ్మకానికి సిద్ధంగా ఉన్నాయి. భక్తుల కోసం వేచి ఉన్నాయి అన్నీ కూడా. చూడండి, పెద్ద విగ్రహం, వినాయకుడి విగ్రహం చాలా బాగుంది. బాగుంది కదా ఫ్రెండ్స్. తీరొక్క కలర్లో వినాయకుడి విగ్రహాలు చాలా చక్కగా రెడీ చేయడం జరిగింది. చూడండి, పంచెలు కూడా ఎంత నీట్గా ఉన్నాయో. తీరొక్క కలర్లో కలర్ఫుల్గా ఉన్నాయి వినాయకుడి విగ్రహాలు. ఇది భద్రకాళి వెనకాల ఆర్చ్. నేను మెయిన్ రోడ్డుకు వస్తున్నాను.
చూడండి ఫ్రెండ్స్, మీకోసం చూపిస్తున్నా. ఓ అక్కడ దాకా ఉన్నాయి. అది మెయిన్ రోడ్డు అన్నట్టు. అది మెయిన్ రోడ్డు, భద్రకాళికి పోయి ఆర్చి దగ్గర మెయిన్ రోడ్డు. అటు పోతే రైట్ సైడ్ పోతే ఎంజిఎం హాస్పిటల్ సైడ్ వెళ్తుంది, లెఫ్ట్ సైడ్ పోతే ములుగు రోడ్డు వెళ్తుంది. అటు పోతే వరంగల్, ఇటు పోతే హనుమకొండ అన్నట్టు మధ్యలో. చూడండి పూలు కూడా ఎంత అందంగా ఉన్నాయో. ఇంకో వెరైటీగా ఉంది బుద్ధ విగ్రహం, చాలా బాగుంది. వినాయకుడు చిన్న విగ్రహాలు ఇవన్నీ అవే విగ్రహాలు చాలా బాగున్నాయి. బాగున్నాయి కదా. చెప్పండి, విగ్రహం చూడండి, వావ్ సూపర్ కదా. రెడీగా ఉన్నారు సింగ్ గారు కూడా. అన్ని పెద్ద విగ్రహాలు పెద్దగా ఉన్నాయి, బిగ్. వావ్, ఈ విగ్రహం చూడండి ఎంత అందంగా ఉందో. బాల వి బాలస్వామి అన్న టైప్లో బాల విగ్రహం చిన్న బాగుంది కదా ఫ్రెండ్స్, సూపర్ ఉంది కదా. ఇదిగో శివయ్య స్వామి. ఇవన్నీ కవర్లు కప్పున్నాయి, అందుకని మీకు అలా కనిపిస్తుంది. కవర్లు తీసేస్తే ఇంకా చాలా బాగుంటుంది. ఇదిగో ఎంజిఎం పోయే రోడ్డు, అది చౌరస్తా ఎంజిఎం పోయే రోడ్డు. దానికి ఎదురంగా బంకు, బంకుకి ఎదురంగా భద్రకాళి ఆర్చి. ఓకేనా, మీకు చూపిస్తున్నా. మళ్ళీ భద్రకాళి ఆర్చి దగ్గర చూడండి నేను పెట్టారు పైన భద్రకాళి ఆర్చి, భద్రకాళి ఆర్చి అన్నట్టు. ఇటు స్ట్రైట్కి వెళ్ళిపోతే భద్రకాళి టెంపుల్ వస్తుంది. చూడండి అన్ని విగ్రహాలే చాలా చక్కగా పెట్టారు, పెద్దగా ఉన్నాయి కదా, బాగున్నాయి. చూడండి ఇక్కడ నెమలితో ఉంది విగ్రహం, చాలా బాగుంది. నెమలితో పెద్దగా చూడండి, నెమలి మీద కూర్చున్నారు వినాయకుడు, బుద్ధ వినాయకుడు. ఇక్కడ సింహం, ఏనుగు, సారీ ఏనుగు మీద, అటు ఏనుగు ఇటు ఏనుగు, మధ్యలో వినాయకుడు, పెద్ద వినాయకుడు. ఇది కూడా పెద్దగా ఉంది చూడండి. ఆల్రెడీ భక్తులు వస్తున్నారు, చూసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు చూడండి ఎన్నో అన్నీ అవే భద్రకాళి దగ్గర. సైడ్ కూడా అమ్మబడును, అమ్మవారి విగ్రహం అమ్మబడును. రోడ్ చూసారుగా friends. Thank you, thank you, thank you, thank you, thank you.